Welcome back to our channel. మన ప్రొఫెసర్ కాసిం సార్ అందరికీ తెలుసు. మన ప్రొఫెసర్ కాసిం సార్ ఈరోజు OU arts college ప్రిన్సిపాల్గా బాధ్యతలు తీసుకున్నారు సారు. మరి OU arts college ప్రిన్సిపాల్గా బాధ్యతలు తీసుకోవడం అనేది నాకైతే వ్యక్తిగతంగా చాలా హ్యాపీ అనిపించింది. ఎందుకంటే ఇప్పుడున్న ప్రొఫెసర్స్లలో ఒక మంచి మేధావి, ప్రతి విషయం పైన అనర్గళంగా మాట్లాడే వ్యక్తి, ప్రతి విషయంలో రియల్గా ఈ సొసైటీలో జరిగే ప్రతి విషయంలో తన వాయిస్ను ముందుగా వినిపించే వ్యక్తి ప్రొఫెసర్ కాసిం సార్. అతను నిజంగా చెప్పాలంటే ఎంతో పరిపూర్ణమైన మేధావి. దళిత సామాజిక వర్గాలలో పుట్టినా కూడా సార్ దగ్గర అనేకమైన జ్ఞాన సంపద ఉన్నది. సార్ మాట్లాడే ప్రతి మాట సామాజికంగా బీసీలను, ఎస్సీ, ఎస్టీలను, విద్యావంతులను అందరినీ ఐక్యత పరిచే విధమైన మాటలతోని ఎల్లవేళలా సమాజానికి ఉపయోగపడే మాటలే మాట్లాడతారు. మనకు గద్దరన్న చనిపోయినప్పుడు గద్దరన్న స్మారక సభలో ఒక యాంకర్గా సారు స్టేజ్ మీద ఉండి, యాంకర్గా ఉండి స్టేజ్ మీదకి వివిధ పెద్దలందరినీ ఆహ్వానం పలుకుతూ ప్రతి పెద్దల్ని మాట్లాడడానికి సమయాన్ని కేటాయిస్తూ మాట్లాడిపిస్తున్న సందర్భంలో మన కాసిం సారు రియల్లీ ఆ టైంలో ఆయన సమయస్ఫూర్తి ఎంత బాగుందంటే ఆడికి వచ్చిన ఆ మీటింగ్లో పెద్ద పెద్ద వాళ్ళందరితోని కూడా వాల్యుబుల్ మాటలు మాట్లాడిపించినాడు కాసిం సార్. ఇంకా అవన్నీ కూడా వివిధ యూట్యూబ్ ఛానళ్ళలో ఉంటాయి, చూడండి. గోరేటి వెంకన్న కూడా ఆ యొక్క సభకు, గద్దరన్న చనిపోయిన స్మారక సభ, వీళ్ళందరూ కూడా తెలంగాణ కవులు వీళ్ళందరూ కూడా ఏర్పాటు చేసుకున్న సభకు గద్దరన్న ఆ టైంలో కారంచేడు పాటల ఒక పాట పాడుతుంటే గద్దరన్న చాలా పాడిన పాట అది. ఆ పాటలో ఈ గోరటి వెంకన్న ఉద్వేగంతో బాగా మాట్లాడుతూ ఊగిపోతూ ఉంటాడు, బాగా ప్యానిక్ ఊగిపోతూ ఉంటాడు, బాగా షవరింగ్ అంటే ఒక ఇంత వాళ్ళలో ఆనాటి కాలం నాటి ఉద్యమం యొక్క జ్వాల వాళ్ళను పైకి పైకి లేపుతా ఉంటే ఆ సారు బాగా ఆయన కంట్రోల్ చేయగలిగిండు గోరటి వెంకన్నను. కూల్ కూల్, కొద్ది కాస్త నిమ్మలంగా ఉండాలంటే ఆయన కళాకారుడు కాబట్టి ఆయనలో ఆ విధమైన తెగువ, చైతన్యం, గట్టిగా మాట్లాడడం, గట్టిగా పాడడం, ఉత్తేజంగా డ్యాన్స్ ఎగరడం అవన్నీ కూడా మనము గోరటి వెంకన్నలో చూస్తాం. అక్కడ చూసినాను. అదేవిధంగా ఇంకోటి, ఈ మధ్య కాలంలో రియల్గా ఈ బీసీ కులగణన పైన మాట్లాడినాడు. అంతకుముందు ఎక్కడ ఏ మహిళకు కూడా అన్యాయం జరిగిన, వాళ్ళ మీద అటాక్స్ జరిగిన, అత్యాచారాలు జరిగిన అలాంటి వాటి మీద కూడా మాట్లాడినాడు. విద్యా వ్యవస్థలోని లోపాల మీద కూడా మాట్లాడినాడు. చాలా టీవీలలో, మెయిన్గా మెయిన్ స్ట్రీమ్ మీడియాలలో డిబేట్లో కూర్చొని విద్యలో ఉన్న లోపాలు, నోటిఫికేషన్స్లో ఉన్న లోపాలు, అదేవిధంగా నిరుద్యోగులకు ప్రభుత్వం ఇచ్చే ఉద్యోగాలలో చూపిస్తున్న అన్యాయాన్ని, అసలు నిరుద్యోగులు ఎందుకు ఎక్కువగా తయారైపోతున్నారు, నిరుద్యోగత తెలంగాణ రాష్ట్రంలో దేశ స్థాయిలో ఇట్లా ఉండడం కారణం ఏందని ప్రతి విషయాలపైన అనర్గళంగా అందరికీ కూడా సబ్జెక్టును వివరంగా కులంకషణంగా వివరించే అపర మేధావి కాసిం సార్ గారు. ఆ సార్ ఈరోజు ఆర్ట్స్ కాలేజ్ ప్రిన్సిపల్గా నియమం కావడం, ఆర్ట్స్ కాలేజ్ ప్రిన్సిపాల్గా తను ఛార్జ్ తీసుకోవడం రియల్లీ రియల్లీ నాకైతే చాలా హ్యాపీ అనిపిస్తుంది. సార్, మీరు ఇలాంటి మీ యొక్క ఉద్యోగరీత్యా ఇలాంటి స్థాయిలో ఇంకా అధికమైన గొప్ప గొప్ప శిఖరాలు అవరోధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ మధ్యకాలంలోనే కాసిం సార్ కూడా యూట్యూబ్ ఛానల్ పెట్టినారు. సారు యూట్యూబ్ ఛానల్లో కూడా నిజంగా బీసీలను, ఎస్సీలను, ఎస్టీలను చైతన్యం పరిచే వీడియోలు, మోటివేషన్స్ వీడియోలు, అదేవిధంగా సారు ఎక్కువగా చాలా చక్కటి ఉద్యమం జ్వాల, అంటే ఎలా చెప్పాలంటే సారు సమాజాన్ని ఐక్యపరుస్తాడు, సమాజాన్ని జాగృతి పరుస్తాడు, సమాజాన్ని మేల్కొల్పే మాటలు మాట్లాడతాడు, సమాజానికి జ్ఞానం అందించే మాటలు మాట్లాడతాడు, సమాజానికి విద్య ద్వారా జ్ఞానం ఎలా పొందవచ్చు, విద్య ఉంటే నీకు ఎలా జ్ఞానం వస్తుంది, నీ హక్కుల కోసం నువ్వు ఎలా పోరాడుతావు, విద్య లేకపోతే ఎలాంటి పరిస్థితి దుస్థితి అనుభవించాల్సి వస్తుంది, విద్య నీ జీవితానికి ఎలాంటి వెలుగునిస్తుంది, విద్య అనేది నేను ఎంతటి శిఖరాలకు అవరోధాలకు చేరుస్తుంది అనేది సార్ మాటల్లో చూపిస్తే మాట్లాడుతూ వింటుంటే చాలా నిజంగా అవును, విద్య ఈరోజు ఇంకా కొన్ని దిగువ స్థాయి వర్గాలకు చెందలే, ఇంకా అంతటి వరకు పోలే, కొద్ది స్థాయి వరకు విద్య వస్తేనే చాలామంది ఇంతవరకు అక్షరాస్యత నేర్చుకుని చాలామంది మేధావులు జ్ఞానవంతులైనారు. ఇంకా విద్య సమపాలలో ప్రతి ఒక్కరి చేతికి అందించబడితే ప్రతి ఒక్కరు కూడా ఉజ్వలమైన భవిష్యత్తుతో వెలిగించబడతారని చెప్పేసి నాకు కూడా చాలాసార్లు అనిపిస్తూ ఉంటుంది. సో మనం ఎప్పుడైనా కానీ చదువుతో పాటు సమాజ స్పృహ ఉండాలి, సమాజంలో మాట్లాడే పెద్దల యొక్క స్పీచ్లు, వాళ్ళు మాట్లాడే విషయాలు తెలుసుకుంటూ ఉండాలి. ఎందుకంటే నేనేమనుకుంటానంటే మనిషి నిరంతర అభ్యాసవాసి, అంటే నిరంతరము ఒక టీచరు కూడా నిరంతర విద్యార్థి అన్నట్టు ఒక వ్యక్తి సమాజంలో నిరంతరం అభ్యాసనం చేస్తున్నవాడు లాగానే ఉండాలి. అంటే నువ్వు ప్రతి దినము ఒకటి కొత్తగా నేర్చుకుంటూనే ఉండాలన్నమాట. ఆ కొత్తగా నేర్చుకునేది మేధావుల ద్వారా మాట్లాడే మాటలు, సమాజంలో ఉండే విషయాలను తెలుసుకోవడం, ఇలాంటివి అన్నమాట. సో కాసిం సార్ అయితే రియల్లీ రియల్లీ సార్ ఎంతో కింది స్థాయి నుండి పై స్థాయికి ఎదిగిన వ్యక్తి. చాలా అట్టడుగు బలహీనమైన వర్గంలో పుట్టి ఈరోజు ఒక ఆర్ట్స్ కాలేజీలో స్కాలర్గా, లెక్చరర్గా, ప్రొఫెసర్గా, ఆ తర్వాత ఆర్ట్స్ కాలేజీలో సారు ప్రిన్సిపాల్గా ఎదగడం అంటే అయితే నార్మల్ విషయం కాదు ఇది. నిజంగా చాలా గ్రేట్ గ్రేట్ విషయం ఇది రియల్లీ. ఎందుకంటే సార్ను నేను ప్రత్యక్షంగా కలిసింది లేదు, సార్ను నేను చూసింది లేదు, కానీ సార్ గురించి నాకు ఎక్కువ తెలుసు. ఎందుకంటే నేను సార్ను ఫాలో అవుతూ ఉంటా, చాలామందిని ఫాలో అవుతుంటా, పెద్ద పెద్ద వాళ్ళ ప్రొఫెసర్స్ని, హరగోపాల్ సార్ లాంటి వారిని, ఈ సార్ లాంటి వారిని, చాలామంది పెద్ద పెద్ద వాళ్ళు ఇప్పుడున్న సమాజంలో ఉన్న వాళ్ళందరినీ కూడా మనం ఫాలో అవుతూ ఉంటాం. సో వాళ్ళకెళ్ళి వాళ్ళు మన ముందున్న తరం వాళ్ళు, వాళ్ళకెళ్ళి ఒక మంచి నేర్చుకోవాలి. వాళ్ళు ఏవైతే విత్తుతారో ఈ జ్ఞానవంతమైన అక్షర బీజాలు, ఆ అక్షర బీజాల నుండి మనం కూడా జ్ఞానంగా జ్ఞానాన్ని, తెలివిని అవన్నీ నేర్చుకొని విజ్ఞానం పొంది మనం కూడా సమాజంలో ఒక భాగస్వామ్యం కాబట్టి సమాజానికి మన వంతు కూడా జ్ఞానబోధ ద్వారా చైతన్యం పరచడం, ఐక్యత పరచడం, సమాజాన్ని మొబిలైజేషన్ చేయడం, ఈ విధమైన కార్యకలాపాల్లో మనం కూడా రానున్న రోజులో చేస్తూ ఉండాలి. మెయిన్గా మరొకసారి నేను చెప్తున్నాను, సార్ అయితే రియల్లీ రియల్లీ నాకు ఒకటి ఒక డెబిట్లో సార్ మాట్లాడిన విషయాలు, విద్య, భారతదేశం యొక్క విద్య, తెలంగాణ విద్యా విధానం ఏ విధంగా ఉన్నది, అదేవిధంగా ఆర్థిక అసమానతల పైన ఒక డెబిట్ జరుగుతుంది, అవిటి గురించి. ఇంకోటి reservations, BC, SC, ST, minority reservations, ఈ రిజర్వేషన్స్ మీద మాట్లాడే విషయాలు చాలా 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 రియల్లీ రియల్లీ చాలా హైలైట్. ఆ మాటలు ఇప్పటికి గుర్తులు ఉన్నాయి, అవి కూడా స్పీచ్ ఇప్పటికి నేను అప్పుడప్పుడు చూస్తూ ఉంటా. ఇంకోటి ఏంటంటే సార్ని కూడా అక్రమంగా అంతకుముందు, అంటే ఇయర్ గుర్తులేదు, కానీ సార్ని అయితే కొన్ని అసాంఘిక కార్యకలాపాల వాళ్ళతోని సార్ కూడా కొద్దిగా టచ్ అప్ ఉంది అని చెప్పేసి ఆరోపణ సార్ మీద మోపి సార్ని కూడా ఇబ్బందులు పెట్టినారు. తర్వాత కొన్ని రోజులకి సారు అలాంటిది ఏం లేదని సార్ క్లీన్ షీట్తో బయటకు వచ్చినాడు. సారు కూడా చాలా స్ట్రగుల్ ఫేస్ చేసినాడు. ఎంత స్ట్రగుల్ అయినా కూడా, ఎంత అయినా కూడా సారు గట్టిగా శక్తివంతంగా నిల్చొని ఆయన అనుకున్న వాదాన్ని, ఆయన నమ్ముకున్న సిద్ధాంతంతో ప్రయాణిస్తూ తన స్థాయిలో, తన వృత్తిలో అనుకున్న అగ్ర శిఖరాలకు చేరుకుంటున్నారు. సార్ రియల్లీ మీరు ఇలాంటి గొప్ప గొప్ప స్థాయి పదవులు ఇంకెన్నో మీ లైఫ్లో అనుభవించాలి. ఆ దేవుడు మీకు మంచి ఆరోగ్యం, మంచి హెల్త్, మంచి సంపద ప్రతిదీ దయచేయాలని కోరుకుంటూ, మనస్ఫూర్తిగా కోరుకుంటూ, hats off to you sir. Really really congratulation. Thank you, thank you so much.